Audio Jungle. Audio Jungle.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులైనటువంటి శ్రీ నమి భానుప్రకాష్ గారు, అలాగే మన బీసీ సోదరులందరూ కూడా ఇక్కడ మన చిట్టినగర్ సెంటర్లో జ్యోతిబా పూలేకి ఘనంగా ఆయన నివాళి అర్పిస్తా ఉన్నాం. మనం అందరూ కూడా మనందరికీ తెలిసిన విషయం, జ్యోతిబా పూలే ఒక బీసీ సంఘానికే కాదు, సమాజంలో పెద్ద చిన్న తేడా లేకుండా ఉండాలి, అగ్ర సమాజం పెత్తనం ఉండకూడదు, సమాజం సోష సొసైటీ అంతా ఈక్వల్గా ఉండాలని మొట్టమొదటిసారిగా ఆయన వినిపించిన గళం జ్యోతిబా పూలే.
జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు ఎంఎస్ బేగ్ గారి సారథ్యంలో ఆయనకి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈరోజు మహాత్మా పూలే గారి గురించి చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో మహారాష్ట్రలో జన్మించి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై తొంభైలో పరంపదించినప్పటికి కూడా ఈ మధ్యకాలంలో ఆయన చేసిన విశేషాలు ఏంటి, ఆయన ఎందుకు ఇలా మహాత్మ అయ్యాడు అన్న విషయాలు నేటి తరం అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు మనం చూస్తున్నటువంటి ఈ సమాజం వేరు, ఆ రోజు అప్పుడున్నట్టు పరిస్థితులు వేరు. ఆ రోజు కులవేక్ష కులవేక్ష ఉండేది, అలాగే మత చేదస్తవాదులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆ రోజు చిన్నతనంలోనే ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేసి భర్తలు అప్పుడు ఎక్కువగా మలేరియా, మసూచి ఇటువంటి వ్యాధులు సోకి భర్తలు చనిపోతే వాళ్ళతో పాటు వాళ్ళను కూడా సతీసగమనం కూడా చేపించేవాళ్ళు.
జాతిపిత, బీసీల యొక్క ఆరాధ్య దైవం మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి కార్యక్రమంకి మా నమ్మి భాను ప్రకాష్ గారు జాతీయ బీసీ జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసి బేగ్ గారి ఆధ్వర్యంలో, అలాగే అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ముద్దుబిడ్డల అందరి ఆధ్వర్యంలో జరిగినటువంటి బీసీల కార్యక్రమం రావడానికి చాలా ఆనందం పడుతున్నాను. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలనుకుంటే అనేక మంది బీసీలు కానివ్వండి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి పదానికి పునాది వేసిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మన జ్యోతిబా పూలే గారు అని చెప్పవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఎన్నాళ్ళు అనేక ఏళ్ల తరబడిగా కొన్ని కొన్ని చిన్న జాతుల వారి పట్ల, చిన్న కులాల పట్ల చిన్న చూపు చూస్తున్న అనేక దురాఘాతాలపై ఉక్కు పిడికిలి బిగించి వారి తరపున పోరాడి వాళ్ళకి అన్ని ఫలాలు అందేలా చేసి ఆయన అన్ని రకాలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాల యొక్క అభివృద్ధికి పాటుపడిన మహాత్మ మహోన్నతమైన వ్యక్తి మన మహాత్మా జ్యోతిబా పూలే గారి కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా భాను గారికి, అలాగే మా బేగ్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకున్నా. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.